నమస్కారం. ఈరోజు మరో వేమన శతకము తాత్పర్యం. కల్లలాడువాడిని గ్రామకర్త ఎరుగు, సత్యమాడువాడిని స్వామి ఎరుగు, భర్త తిండిబోతును భార్య ఎరుంగురా, విశ్వదాభిరామ వినురవేమ. భావం: అబద్ధాలు కపట బుద్ధివాడిని గ్రామ పెద్ద గ్రహించి వాడికి తగిన శిక్ష వాడికి విధిస్తాడు. ఎప్పుడూ సత్యం పలికేవాణ్ణి అంతర్యామి సర్వాంతర్యామి అయిన భగవంతుడు గ్రహిస్తాడు. భర్త తిండిబోతని భార్యకి తెలుసు కాబట్టే భర్తకి సరిపడా ఆహారం పెడుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.